Praise God. దేవునామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. ఈ ఉదయకాల ధ్యానంలో మనందరం కూడా ప్రభు సన్నిధిలో కూడుకొని ఆయన మాటలను ధ్యానించుటకు దేవుడు మనకు ప్రశస్తమైన సమయాన్ని అనుగ్రహించారు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ ఉదయకాల ధ్యానంలో ఆదికాండం గ్రంథం 49వ అధ్యాయం మొదటి 4 వచనాలను ధ్యానం చేద్దాం. Let us turn our Bibles to the book of Genesis 49, 1 to 4 verses. యాకోబు తన కుమారులను పిలిపించి ఇట్లనెను, మీరు కూడి రండి, అంత్య దినములలో మీకు సంభవింపబోవు సంగతులను మీకు తెలియచేసెదను. యాకోబు కుమారులారా, కూడి వచ్చి ఆలకించుడి, మీ తండ్రి అయిన ఇశ్రాయేలు మాట వినుడి. రూబేను, నీవు నా పెద్ద కుమారుడవు, నా శక్తియు నా బలము యొక్క ప్రథమ ఫలమును ఔన్నత్యాతిశయమును బలాతిశయమును నీవే. నీళ్ల వలె చంచలుడవై నీవు అతిశయం పొందవు. నీ తండ్రి మంచం మీదకి ఎక్కితివి, దానిని అపవిత్రం చేసితివి. అతడు నా మంచం మీదకి ఎక్కాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. Let us ask for the guidance of the Holy Spirit to meditate these verses. పరిశుద్ధుడా, మా ప్రియమైన రక్షక, ఈ ఉదయకాలమందు రెఫర్మేషన్ సిరీస్లో మేము ధ్యానించుచున్న ఈ ఆదికాండం గ్రంథంలో 49th చాప్టర్లో జేకబ్ తన యొక్క కుమారులను పిలిచి ఆశీర్వదించిన విషయాలను మేము ధ్యానించుచుండగా పరిశుద్ధాత్మని సహాయం మాకు అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, amen. Good morning and welcome to the morning meditation. 49వ వచనంలో యాకోబు యొక్క చివరి మాటలను మనం చూస్తున్నాం. ఏ వ్యక్తి యొక్క చివరి మాటలైనా కూడా చాలా ప్రాముఖ్యమైనవి.
మనం ఆదికాండం గ్రంథంలో 9వ అధ్యాయంలో చివరి మాటలు కాకపోయినా కూడా ప్రొఫాటిక్ వర్డ్స్ ఆఫ్ నోవాని చూస్తాము. 25వ వచనంలో నోవా అంటున్నాడు, కనాను శపింపబడిన వాడై తన సహోదరులకు దాసాను దాసుడగును అనెను. మరియు అతడు షేము దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక, కనాను అతనికి దాసుడగును. దేవుడు యాపేతును విశాలపరచును, అతడు షేము గుడారములలో నివసించును, అతనికి కనాను దాసుడగును అనెను. Though these words are not final words, but these are the prophetic words of Noah about his children. అదేవిధంగా 27వ అధ్యాయంలో ఆదికాండంలో ఇస్సాకు he mistook that it were his final days, అవి చివరి దినములని అనుకొని 27వ అధ్యాయంలో ఏశావును పిలిచి నేను చనిపోబోతూ ఉన్నాను. 34వ వచనం చూద్దాం. Let us see 27th chapter 34th verse. ఏశావు తన తండ్రి మాట వినినప్పుడు, సారీ, ఇది కొంచెం ముందుగా అక్కడ ఆశీర్వాదాలు ఇచ్చేశాడు. ఇస్సాకు వృద్ధుడై 27:1లో అతని కన్నులకు మంద దృష్టి కలిగినప్పుడు తన పెద్ద కుమారుడైన ఏశావుతో నా కుమారుడా అని అతన్ని పిలువగా అతను వచ్చాడు. నా మరణ దినం నాకు తెలియదు, కాబట్టి దయచేసి నీవు నీ ఆయుధములను, నీ అంబుల పొదిని, నీ విల్లును తీసుకుని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసం తీసుకురా. నేను చావక మునుపు నిన్ను ఆశీర్వదించినట్లు నాకు ఇష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరిచి నేను తినుటకై నా యొద్దకు తెమ్మని చెప్పాడు. So he mistook that it were his final days. అయితే ఏశావును ఆశీర్వదించాలని అనుకున్నాడు, కానీ యాకోబు దొంగలాగా వచ్చి తన అన్న యొక్క ఆశీర్వాదములను దొంగిలించినట్లుగా గమనిస్తాము. 48వ అధ్యాయంలో యోసేపు యొక్క కుమారులను అడాప్ట్ చేసుకున్నట్లుగా, యాకోబు అడాప్ట్ చేసుకున్నట్లుగా మనం చదువుకున్నాము. ఇప్పుడు ఈ 49వ అధ్యాయంలోనికి వచ్చేసరికి తన 12 మంది కుమారులను పిలిచి వారితో అన్య దినములలో మీకు సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేస్తాను అని పిలిచాడు. మోషే కూడా ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయంలో ఈ ఇజ్రాయేలీలను ఆశీర్వదించి వారికి కొన్ని ప్రవచనముతో కూడిన మాటలను 12 గోత్రముల వారికి తెలియజేశాడు. అలాగే యాకోబు ఇక్కడ 12 గోత్రముల వారికి కూడా తన యొక్క బ్లెస్సింగ్స్ అండ్ వార్నింగ్స్ని ఇస్తూ ఉన్నాడు.
యేసు ప్రభువు సిలువలో పలికిన 7 మాటలు కూడా ఆయన చివరి మాటలుగా మనం ధ్యానించుకుంటూ ఉంటాము. అయితే యేసు ప్రభువు ఒక పర్సిక్యూటర్స్ని, తనను హింసిస్తున్న వారిని గురించి క్షమించమని తండ్రిని అడిగిన విషయం లూకా సువార్త 23:24లో మనం చదువుకుంటాం. These are the final words of Christ Jesus on the cross. అయితే యేసు ప్రభు మత్తయి సువార్త 28వ అధ్యాయంలో శిష్యులైన వారికి చెప్తూ ఉన్నాడు, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను అని ఆయన చెప్పారు. So final words are very important. Now we are having a look at the final words of Jacob unto his 12 children who are gonna be the 12 tribes of Israel. ఇజ్రాయేలులో 12 గోత్రముల వారిగా వీరు ఆశీర్వదించబడటం గురించి మనం ఇక్కడ చదువుకుంటున్నాం. అయితే ఇక్కడ ఫస్ట్ 12 వర్సెస్లో అనగా 3 నుంచి చూసినట్టయితే first 4 sons of Leah, లేయాకు జన్మించిన నలుగురు కుమారులను గురించి మెన్షన్ చేయబడటాన్ని చూస్తాము. యెహోవా లేయా గర్భాన్ని తెరిచాడు అని, ఎందుకంటే she was the unloved wife. యాకోబు ప్రేమించని భార్యగా ఉంది, ఆమెను ఇష్టపడటం లేదు. అందుకని దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకొని ఆమె గర్భాన్ని తెరిచాడు అనేది, అనగా దేవుడు తన యొక్క కృపను చూపించాడు అనే విషయాన్ని 29వ అధ్యాయంలో 31వ వచనంలో చదువుకుంటాము. తర్వాత ఏడుగురు కుమారులు, మిగిలినటువంటి ఏడుగురు కుమారులను గురించి 30వ అధ్యాయంలో, ఆదికాండం 30వ అధ్యాయంలో రికార్డ్ చేయబడి ఉంటుంది. అయితే there was a jealous competition between the two wives of Jacob. ఇద్దరు భార్యలకు మధ్యన ఒక ఏమంటాం దానిని, ఒకరికొకరు ఇష్టపడనటువంటి వారిగాను పోటీతత్వంతోనూ వారు ఒకరి మీద ఒకరు పోటీ పడుతూ పిల్లలను కన్న విధానాన్ని 30వ అధ్యాయంలో చదువుతాం. అయితే the first 4 sons of Leah, they committed terrible sins. నార్మల్గా అయితే రూబెన్ పెద్ద కుమారునిగా డబుల్ the inheritance రావాల్సి, or he has to get double inheritance. Let us turn our Bibles to the book of Deuteronomy, ద్వితీయోపదేశకాండం 21వ అధ్యాయం 15వ వచనం నుంచి చదివితే, యాకోబు లేయను ప్రేమించడం లేదు కదా. ప్రేమింపబడినదొకతియు ద్వేషింపబడినదొకతియు ఇద్దరు భార్యలు ఒక పురుషునికి కలిగి ఉండి, ప్రేమింపబడినదియు ద్వేషింపబడినదియు వాని వలన బిడ్డలు కని, జ్యేష్ఠ కుమారుడు ద్వేషింపబడిన దాని కొడుకైన ఎడల తండ్రి తనకు కలిగిన దానిని తన కుమారులకు స్వాస్థ్యంగా ఇచ్చునాడు. ద్వేషింపబడిన దాని కుమారుని జ్యేష్ఠునిగా చేయకూడదు. ద్వేషింపబడిన దాని కుమారుడైన జ్యేష్ఠునికి మారుగా ప్రేమింపబడిన దాని కుమారుని జ్యేష్ఠునిగా చేయకూడదు. అనగా రేచల్ కుమారులను జ్యేష్ఠులుగా చేయకూడదు, కుమారుని జ్యేష్ఠునిగా చేయకూడదు. ద్వేషింపబడిన దాని కుమారునికి తండ్రి తన ఆస్తి అంతటిలో రెట్టింపు భాగం ఇచ్చి వానినే జ్యేష్ఠునిగా ఎంచవలెను. అనగా రూబేను ఇక్కడ జ్యేష్ఠుడు కనుక తననే జ్యేష్ఠునిగా ఎంచాలి. వీడు వాని బల ప్రారంభం గనుక జ్యేష్ఠత్వాది అధికారం వీనిదే. రూబేన్కు డబుల్ ఇన్హెరిటెన్స్ రావాలి. అయితే రూబేను సాతానులాగా వాడు he was not content with his exalted position. తనకు ఇవ్వబడిన స్థానమును ఏ విధంగా అయితే తను సంతృప్తి పడకుండా, let us turn our Bibles to the book of Isaiah chapter 14, 12 to 14. యెషయా గ్రంథం 14వ అధ్యాయంలో మనం సాతానుని గురించి చదువుకుంటాము. తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడితివి, జనములను పడగొట్టిన నీవు నేలమట్టం వరకు ఎట్లు నరకబడితివి. నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును, ఉత్తర దిక్కుననున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలముల మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకొందును అని నీవు మనస్సులో అనుకొంటివి కదా. ఈ విధంగా సాతాను తనను తాను ఎగ్జాల్ట్ చేసుకుంటున్నట్లుగా మనం గమనిస్తున్నాం. అలాగే రూబెన్ కూడా he was not content, తనకు సంతృప్తి లేనటువంటి వాడు, సంతృప్తి లేనటువంటి వానిగా ఉన్నాడు. యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయంలో 12 వచనం నుంచి కూడా చూస్తే, ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, పూర్ణ జ్ఞానమును సంపూర్ణ సౌందర్యమును గల కట్టడము నాకు మాదిరివి, దేవుని తోటయగు ఏదెనులో నీవుంటివి. అనగా సాతానుని గురించి డెస్క్రిప్షన్ చెప్తూ 14వ వచనంలో అంటున్నాడు, అభిషేకము నొందిన కెరూబువై ఒక ఆశ్రయముగా ఉంటివి, అందుకే నేను నిన్ను నియమించితిని. దేవునికి ప్రతిష్ఠింపబడిన పర్వతం మీద నీవుంటివి, కాలుచున్న రాళ్ల మీదను నీవు సంచరించుచుంటివి. నీవు నియమింపబడిన దినం కొరకు దినము మొదలుకొని పాపం నీ యందు కనబడు వరకు ప్రవర్తన విషయంలో నీవు యథార్థవంతుడిగా ఉంటివి. అయితే నీకు కలిగిన విస్తారమైన వర్తకం చేత లోలోపల నీవు అన్యాయం పెంచుకొని పాపం చేయుచు వచ్చితివి గనుక దేవుని పర్వతం మీద నీవు ఉండకుండా నేను నిన్ను అపవిత్రపరిచితిని. ఆశ్రయంగానున్న కెరూబు కాల్చున్న రాళ్ల మధ్యను నీవు సంచరింపవు, నిన్ను నాశనం చేసి తిని. నీ సౌందర్యం చూచుకొని నీవు గర్వించిన వాడవై నీ తేజస్సు చూచుకొని నీ జ్ఞానంను చెరుపుకొంటివి. కావున నేను నిన్ను నేలను పడవేసేదను అని సాతానుని గురించి చెప్తూ ఉన్నాడు. ఇలాగూ రూబేను తనకు డబుల్ the inheritance లభించడానికి అసలైతే అర్హుడిగా ఉండాలి, కానీ తాను చేసినటువంటి పాపం ద్వితీయోపదేశకాండం 27వ అధ్యాయం 20వ వచనం చెప్తోంది, తన తండ్రి భార్యతో శయనించువాడు తన తండ్రి మనాచ్ఛాదనమును తీసెను, వారిద్దరికి మరణశిక్ష విధించవలెను. అందుకే దేవుడు కరుణా సంపన్నుడు కనుక అలాగ మరణశిక్షను విధించకుండా తన యొక్క జ్యేష్ఠత్వపు హక్కును తన నుంచి తీసేసి ఫస్ట్ బార్న్ స్టేటస్ని తీసి జోసెఫ్కి ఇచ్చాడు అనే సంగతి దినవృత్తాంతంలో మొదటి గ్రంథం 5వ అధ్యాయం మొదటి 2 వచనాలలో చదువుకుంటాము. అలాగే నంబర్స్లో సంఖ్యాకాండంలో గనక చూసినట్టయితే leaders from the Reubenite tribe, లేవీకి ముని మనవడును, కహాతునకు మనవడును, ఇస్హారు కుమారుడునగు కోరహు, రూబేనీయులలో ఎలియాబు కుమారులైన దాతాను అబీరాములను, పెలేతు కుమారుడైన ఓనును యోచించుకొని మోషేకు వ్యతిరేకంగా ఒక రిబేలియన్ని చేశారు, తిరుగుబాటు చేశారు అని రాయబడి ఉంటుంది. సో ఈ విధంగా రూబేను యొక్క సంతానం దేవుని ఎదుట సరి అయినదిగా ఉండకపోవటానికి తన యొక్క చంచల మనస్తత్వం, నీళ్ల వలె, మూడవ వచనం చెప్తుంది 49:3, నీళ్ల వలె చంచలుడవై నీవు అతిశయము పొందవు అని అంటున్నాడు. నీళ్ల వలె చంచలుడవై, ఫికిల్ మైండెడ్నెస్ ఆఫ్ రూబెన్. ఈ విధంగా fickle mindedness or as James tells us, యాకోబు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో యాకోబు అంటాడు, ద్విమనస్కులు అని అంటాడు. ద్విమనస్కులు అస్థిరులు కనుక ప్రభువు వలన తమకేదైనాను దొరుకును అని తలంచుకొనరాదు అని రాస్తాడు యాకోబు పత్రికలో.
అందువలన వీళ్ళు నీళ్ళ వలె చంచలుగా ఉంటూ, వారు ద్విమనస్కులుగా, అస్థిరులుగా ఉంటూ వారి యొక్క నంబర్ని వారే తగ్గించేసుకున్నారు. సంఖ్యాకాండం మొదటి అధ్యాయం 22వ వచనంలో రూబేనీయుల యొక్క సంతానం 46,500 మంది అయితే, అదే అధ్యాయంలో, అదే పుస్తకంలో గ్రంథంలో 26వ అధ్యాయం 7వ వచనంలో చూస్తే వారి సంఖ్య 43,530కి తగ్గిపోయింది. ఎందుకు అనంటే వారు అరణ్యంలో చేసినటువంటి పాపమును బట్టి, షిత్తీములో దిగి ఉన్నప్పుడు వారు చేసినటువంటి పాపమును గురించి వారి యొక్క సంఖ్య తగ్గిపోయింది. అందుకే దేవుడు అసలైతే వారికి, రూబేనుకు మరణశిక్ష విధించాలి. మనందరం కూడా రూబేను వంటి పాపులమే. అయితే దేవుడు మనకు లా ప్రకారంగా చూస్తే మరణశిక్షకు పాత్రులం మనం. కానీ యేసు ప్రభువును ఈ లోకంలోనికి పంపించి మన పక్షంగా సబ్స్టిట్యూషనరీ డెత్, ఆయన మన కోసం సిలువలో మరణించారు క్రీస్తు ప్రభు. ఎవరైతే క్రీస్తు ప్రభువును తమ సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారు రూబేను వలె పాపులైనా కూడా ఆయన కృపా కనికరములను చూపించి మనలను మన పాపం యొక్క శాపం నుంచి, శిక్ష నుంచి విడిపిస్తారు అని చెప్పుటకు రూబేనుకు ఇక్కడ ఇవ్వబడినటువంటి బ్లెస్సింగ్స్ అండ్ వార్నింగ్స్ ఈ ఉదయకాలమందు మనకు తెలియజేస్తున్నాయి. చివరిగా మనం ఒక వాక్యంను చదువుకుందాము. రెండవ పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో దేవుడు ఎవరు కూడా నశింపకూడదన్న ఉద్దేశంతో ఆయన ఇచ్చయింపక, ఎవడునూ నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనస్సు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. ఇప్పుడు జేకబ్ యొక్క బ్లెస్సింగ్స్ అండ్ వార్నింగ్స్ని మనం చదువుకున్నప్పుడు రూబేన్ విషయంలో మనం అర్థం చేసుకోవాల్సింది, మనం నశించిపోకుండా ఉండాలి అంటే మారు మనస్సు పొందాలి అని దైవవాక్యం మనకు హెచ్చరిస్తుంది. మిగిలినటువంటి కుమారులకు యాకోబు ఇచ్చిన ఆశీర్వాదములే కానీ హెచ్చరికలే కానీ మిగిలిన వచనాలలో రాయబడి ఉన్నాయి. వీటిని మనం కంటిన్యూ చేద్దాం. అంతవరకు దేవుని యొక్క కృప మనకు తోడుగా ఉండునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువ, మా దేవ, అంత్య దినములలో యాకోబు కుమారుల విషయంలో, 12 గోత్రముల ఆయన కర్తలైనటువంటి వారి విషయంలో బ్లెస్సింగ్స్ అండ్ వార్నింగ్స్ని ఇస్తున్నట్లుగా మేము చదువుకుంటున్నాము. రూబేను నీళ్ల వలె చంచల మనస్కునిగా ఉన్నాడు. ఈ ఉదయకాలమందు ఎవరైతే డ్యూయల్ మైండెడ్గా, ఫికిల్ మైండెడ్గా ఉంటూ ఉన్నారో వారెవ్వరికీ కూడా దేవుని యొద్ద నుంచి ఏమీ దొరకదు అని యాకోబు పత్రిక చెప్తున్నది. అయితే మీరు దీర్ఘశాంతం కలిగిన వారు కనుక ఎవరూ నశించకూడదు అని, మారు మనస్సు పొందవలనని అనేకమైన ఆపర్చునిటీస్ని అనుగ్రహిస్తున్నారు. ఈ ఉదయకాలం మంది ఈ వాక్యం చూచిన ఎవరైనా మీ బిడ్డలైనటువంటి వారిని మీరు ప్రేరేపించి వారు తమ యొక్క ఫికిల్ మైండెడ్నెస్ని విడిచిపెట్టి నిజమైనటువంటి దేవుని బిడ్డలుగా క్రీస్తు ప్రభువుని అంగీకరించిన వారిగా జీవించుటకు కృప చూపించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు. నీళ్ల వలె చంచల మనస్కులంగా మనం ఉండకుండా స్థిరులంగా ఉండునట్లు దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమెన్.